నిజంగా దిష్టి అనేది ఉందా లేదా? దిష్టి అనేది 100% ఉందండి. సైంటిఫిక్గా మనిషి యొక్క చూపుల్లో బయోఫోటాన్స్ అనే ఇన్విజిబుల్ లైట్ పార్టికల్స్ ఉంటాయి. ఎవరైనా మీ మీద స్ట్రాంగ్ ఎమోషన్తో చూస్తే ఆ యొక్క ఎనర్జీ అనేది నేరుగా మీ యొక్క ఆరా మీద అయితే పడుతుంది. జలసితో కానీ కోపంతో కానీ రిలీజ్ అయ్యే ఆలోచనలు లో ఫ్రీక్వెన్సీ కాబట్టి ఎవరైనా మీ వైపు జలసితో కానీ చూడటం, కోపంగా చూడటం వలన నీ బాడీ అలసటగా అనిపించడం, తలనొప్పి రావటం, భారంగా ఉండటం మొదలవుతాయి. దృష్టి అనేది ఒక బ్లాక్ మ్యాజిక్ అయితే కాదు, ఇది హ్యూమన్ ఎనర్జీ ఫిజిక్స్. ఇలాంటి దృష్టి నుంచి కాపాడుకోవటానికి ఒక మార్గం అయితే ఉంది. అదే నీ యొక్క ఆరాన్ని బలపరుచుకోవటం, స్ట్రాంగ్ చేసుకోవటం. నెక్స్ట్ వీడియోలో మన యొక్క ఆరాని ఏ విధంగా స్ట్రాంగ్ చేసుకోవాలో తెలుసుకుందాం. మిస్ అవ్వకుండా ఉండటానికి వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.